రాజ్యాంగ దినోత్సవంని పురస్కరించుకొని మన అధినేత, వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద వచ్చి ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు కావస్తుంది కాబట్టి మనము ఇంత పెద్ద స్వాతంత్రంగా బతుకుతున్నాము, ఇంత పెద్ద దేశంలో స్వాతంత్రంగా బతుకుతున్నామంటే మన రూపకర్త బిఆర్ అంబేద్కర్ గారి చలువే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈయనకే ఈ రాష్ట్రంలో సురక్షితం లేదు అని చెప్పేసి ఒకటి తెలియజేస్తున్నాము. ఎందుకంటే మొన్నటికి మొన్న విజయవాడలో ఆయన విగ్రహాన్నే ఆయన కూలగొట్టే దుష్కర్ములు పోయినారని చెప్పేసి పేపర్లలో వచ్చింది. ఇదంతా చర్యలు, దానికి మన గవర్నమెంట్ ఏం చేసింది, వాళ్ళపైన ఏం చర్యలు తీసుకుంది అనేది కూడా ఇంతవరకు ఏమీ తెలియదు. ఇప్పుడు మన రాజ్యాంగం ఏం పాటిస్తుంది మన ఇప్పుడు ఉండే గవర్నమెంట్ అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాము. ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి, ప్రతి ఒక్కరి మీద లేనిపోని ఆంక్షలు పెట్టి ఇవన్నీ చేస్తున్నారు. ప్రజలంతా చూస్తున్నారు, ఇవన్నీ ప్రజలంతా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో దీనికి జవాబు చెబుతారు ప్రజలే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జోహార్, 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 జోహార్.
ఈరోజు మంచి శుభదినమని చెప్పుకోగలుగుతున్నామంటే మన రాజ్యాంగ దినోత్సవంగా దేశవ్యాప్తంగా ఈరోజు మనము పండగ చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ భావం ఉండాలని, వ్యక్తికి అవకాశం ప్రతి ఒక్కరికి కల్పించి తన స్వేచ్ఛను కాపాడుకునే విధంగా ఆ రోజు రాజ్యాంగం రాసి ప్రతి ఒక్కరూ సమాజంలో గౌరవంగా తిరగడానికి వెసులుబాటు కల్పించిన నేత మన డాక్టర్ అంబేద్కర్ గారు అనేసి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి నియోజకవర్గంలోనే ప్రతి మండలంలోనూ ఈ రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా మేమందరము కలిసికట్టుగా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉండే విధంగా అందరికీ ఐక్యత భావంతో చూడాలని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తిరగాలని, మనకు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరికి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి, వ్యక్తులు అనేది ముఖ్యము. ప్రతి ఒక్కరము స్వేచ్ఛగా తిరగాలి, ఐక్యత భావంతో మనము మన గ్రామానికి, మన ప్రజలకి, అదేవిధంగా మన రాష్ట్రానికి కానీ మంచి చేసే విధంగా అడుగులు వేయాలని, అదేవిధంగా మా అన్నగారు చెప్పినట్లు ఎవరు చేయని విధంగా మన విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిన తర్వాత ఓర్వలేక అంత మంచి ఘనత చేసిన వ్యక్తి పేరుగాని తొలగించడానికి దుష్టశక్తులు ఏ విధంగా చేశాయో మనమందరూ కళ్ళ ద్వారా, మీడియా ద్వారా చూసాం. కాబట్టి ఇది మంచి సంస్కారం కాదు. ప్రతి ఒక్కరిని మనం గౌరవించుకుందాం. మాటలు ఒకరి మీద ఒకరి దూషించడం వల్ల ఉపయోగం లేదు. కలిసికట్టుగా పనిచేస్తే పోయేదేముందనేసి ఈ సభముఖంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు రాజ్యాంగ సృష్టికర్త అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మన కదిరి నియోజకవర్గం బస్టాండ్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులు అర్పించడం జరిగినది వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఈరోజు 70 సంవత్సరాలు పూర్తి చేసుకొని రాజ్యాంగం మనకు వచ్చి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు రాష్ట్రంలో అంతలెక్కల వైఎస్ఆర్ పార్టీ పూలమాలేసి నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరికీ ఈరోజు దేశంలో అందరూ హాయిగా ఉన్నారంటే మనం అంబేద్కర్ గారికి ఎన్ని చేసినా కూడా తక్కువే. అందువల్ల ప్రతి సంవత్సరము ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇంతటితో నాకు అవకాశం ఉంది.
నమస్కారం. ఈరోజు గొప్ప దినము. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న సమాజానికే ఒక మంచి మెసేజ్ పంపించినటువంటి రోజు ఈరోజు. అదేంటంటే కులమత భేద పేద ధనిక వర్గాలు తేడా లేకోకుండా అందరూ సమానంగా బ్రతకాలి, జీవించాలని ఒక గొప్ప మెసేజు రాసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారి రాజ్యాంగాన్ని ఈరోజు ప్రవేశపెట్టారు. కనుక ఆయన దినోత్సవాన్ని ఈరోజు మేము కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమందరము జరుపుకుంటున్నాము. కనుక ప్రతి సంవత్సరము ఇంకా ఈ దినోత్సవాన్ని ఇంకా గొప్పగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముందుకు వచ్చేసారు. ఏం భయ్, ఫోటో తీస్తావా?
చెల్లి.
పంపిస్తారు, వాళ్ళు పంపిస్తారు.
మనం పెట్టిస్తాను.